వైసీపీలోకి నంద్యాల నుంచి మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి చేరిక tdp కి సెగ పుట్టించింది. tdp లో ఇమడలేక వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చారు శిల్ప. ఇక వైసీపీ తరపున నంద్యాల అభ్యర్థిగా శిల్ప అనే వార్తలకు బలం చేకూరింది. 10 మందికి నంద్యాల సీటు ఇస్తానని చెప్పి హామీలు ఇచ్చారు సీఎం చంద్రబాబు. వారి బాబు మాటలను నమ్మక పార్టీని వీడుతున్నారు. మున్సిపల్ కౌన్సిలర్లు మెజారిటీ పార్టీ వీడి tdp నుంచి వైసీపీకి రావడం నంద్యాలలో tdp కి గట్టి షాక్ అనే చెప్పాలి. కర్నూలు జిల్లా నేతలందరూ కలిసి కరకట్టకు చేరుకుని వారి మధ్య ఉన్న భేదాలు, అభిప్రాయాలు, బంధాలు అన్నీ చెప్పుకున్నారు చంద్రబాబుతో. గంటసేపు కరకట్టలో దిశానిర్దేశం చేశారు చంద్రబాబు. పార్టీ నుంచి ఎవరూ వెళ్లం అనే హామీలు రావడం, వారికి ఇచ్చిన మాటలు నచ్చడంతో చంద్రబాబుకు బయటకు వచ్చి జైకొట్టారు కర్నూలు నేతలు. మంత్రి అఖిలకు సహకరిస్తామంటూ మీడియా ముందు చెప్పారు. దీనికి డిప్యూటీ సీఎం కేఈ ఫైనల్గా జిల్లా tdp లో ఎటువంటి విభేదాలు లేవని స్పష్టం చేశారు. ఇక భూమా అన్నకుమారుడు భూమా బ్రహ్మానందరెడ్డిని tdp నంద్యాల అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించారు. అయితే దీని వెనుక షరతులు ఉన్నాయట. సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఫరూక్తో కలిసి అఖిల పనిచేయాలని, వాటాలు అదే పార్టీ పదవుల్లో ఖచ్చితంగా ఉండాలని, సోమిశెట్టికి కూడా ఖచ్చితంగా పదవులు ఇవ్వాలంటూ వారి దగ్గర నుంచి హామీలు తీసుకున్నారట. మరి అది సీటు వెనక ఇచ్చిన 108 షరతులు అంటున్నారు తమ్ముళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.